ఏదైనా సమస్య మనకొస్తే కష్టం, మన వాళ్ళకొస్తే నరకం అనే ఒక ఫేమస్ డైలాగ్ ఒకటి ఉంటుంది. ఈ విషయాన్ని మనం ఎందుకు గుర్తు చేసుకోవాలనుకుంటున్నామంటే, నిన్న జరిగిన ఘటన నిజంగానే దాదాపుగా ఇరవై మంది ప్రాణాలు బలికొన్నది. దాంట్లో నిర్లక్ష్యం ఎవరిది, దాని బాధితులు ఎవరు, ఇవన్నీ మనం మాట్లాడుతున్నాం. ఈ సందర్భంలో కొన్ని కథలు మాత్రం నిజంగానే దీన గాథల్లాగా మారిపోతాయి. అవి ఒక మనిషిని నువ్వు మనిషివే, ఒక్కసారి నిద్ర లేచి చూడు, ఒక్కసారి నిన్ను నువ్వు తట్టుకొని చూడు అనే విధంగా గుర్తు చేస్తుంటాయి. అలాంటి ఘటన నిన్న ఒకటి జరిగింది. ఎందుకంటే ఆ ఘటనలో అంతమంది చనిపోయినా సరే రెండు నెలల పసికందు చనిపోయింది అన్న ఒక మాట ఏదైతే ఉందో అది వినంగానే చాలామంది కళ్ళల్లో కన్నీళ్లు తిరిగి, దీన్ని కష్టం అందాం. కానీ నరకం అంటే ఏంటో తెలుసా? తాండూరు చెందిన ఎల్లయ్య గౌడ్ అనే వ్యక్తిది. ముగ్గురు ఆడపిల్లలు అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఎంతో కష్టపడి వాళ్ళను ఉన్నత చదువులు కూడా చదివిపిస్తున్నారు. అంతేకాదు, అంతకు ఒక రోజు ముందు ఒక శుభకార్యానికి వెళ్ళి అక్కడ సందడిగా గడిపి అక్కడ ఉన్న కుటుంబాలందరూ కూడా అమ్మాయిల్ని అప్రిషియేట్ చేసేంత మంచిగా అక్కడ బిహేవ్ చేసి తిరుగు ప్రయాణంలో హైదరాబాద్కు వస్తూ వాళ్ళ జరిగిన ఆ ఘటన ఏదైతే ఉందో ఇప్పుడు ప్రతి ఒక్కరి కంట కన్నీళ్ళు పెట్టిస్తుంది. నందిని, సాయిప్రియ, తనుష ఈ ముగ్గురు ఎల్లయ్య గౌడ్ సంబంధించిన ముగ్గురు సంతానం. మామూలుగానే ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటారు, ఎవరైనా సరే సంతానంగా ఆడపిల్ల వచ్చిందంటే మహాలక్ష్మి ఇంటికి వచ్చింది అన్నట్టుగా. నిజంగానే ఇంకొక మాట కూడా వింటూ ఉంటాం, ఎవరైతే దేవతలను సైతం తమ తమ కుటుంబంలోకి ఆహ్వానించగలుగుతారో వాళ్ళ ఇళ్లకు మాత్రమే ఆడపిల్లలు సంతానంగా వస్తారు అని. భరించేవాడిని భర్త అంటారు, కానీ అలాంటి అమ్మాయిలందరినీ కూడా తమ గుండెల మీద పెంచుకొని పెంచే తండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మహానుభావులు అంటారు. అలాంటి ఒక గొప్ప వ్యక్తిగా ఎల్లయ్య గౌడ్ ఉంటే ఆ ముగ్గురు అమ్మాయిల్ని కూడా తను చాలా కష్టపడి చదివించారు. ఎందుకంటే నందిని ఇప్పుడు ఆల్రెడీ డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుంది, సాయిప్రియ డిగ్రీ థర్డ్ ఇయర్ చదువుతుంది, ఇక తనుష ఎంబీఏ చదివి తను ముగ్గురు చదువుకుంటున్నారు. ఈ ముగ్గురు అంటే ఇప్పుడు ఎంబీఏ చదువుతున్నాము, మేబీ ఒక వన్ ఇయర్ అయిపోతే తండ్రికి ఆసరాగా మారేది. ఇంకొక రెండు మూడు సంవత్సరాలు ఉంటే సాయిప్రియ కూడా తనకి ఆసరాగా మారేది. ఒక నాలుగైదు సంవత్సరాల్లో నందిని తన చేతికి వచ్చేసరి ముగ్గురు అమ్మాయిల పెళ్ళిళ్ళు చేసి వాళ్ళని పంపించాలి అనే ఒక బాధ్యత ఏదైతే ఉంటుందో దానికన్నా ఎక్కువ ఇవాళ అతన్ని బాధ పెట్టిన పరిస్థితి. ఎందుకంటే ముగ్గురు కుటుంబంలో ఒకరు చనిపోతేనే మనకేం తోచదు అనుకుంటుంటాం. ప్రతిరోజు కనిపించే వ్యక్తి ఒక్కసారిగా మాయమైపోయారు అనే ఒక బాధ ఏదైతే ఉంటుందో అది ప్రతి ఒక్కరి కన్నీళ్ళు పెట్టిస్తుంటుంది. అలాంటిది ముగ్గురు కూతుర్లు, అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతుర్లు, ఉన్నత చదువులు చదివించి వాళ్ళని ఉన్నతమైన స్థితిలో చూడాలనుకున్న కూతుర్లు ఒక్కసారిగా విగత జీవులుగా మారిపోతే ఆ తండ్రి పరిస్థితి ఏంటి? మరి కాసేపట్లో వాళ్ళ గమ్యస్థానానికి చేరుకుంటారని చెప్పి ఆశగా ఎదురు చూస్తున్న వ్యక్తికి అక్కడి నుంచి వచ్చిన ఫోన్, ఇకపై మీ ముగ్గురు కూతుర్లు లేరు, మీరు మొన్న తీసుకున్న ఫోటోని అదే చివరి ఫోటో, ఇప్పుడు వాళ్ళ ముఖాన్ని కూడా మీరు చూడలేరు, అంత భయంకరమైన ఒక ఘటనలో వాళ్ళు కళ్ళు మూశారు అని చెప్పే మాటలు విన్న తర్వాత ఆ తండ్రి పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. కుటుంబం అంటేనే ఆ కుటుంబం ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే బాగుండాలని కోరుకుంటారు. అందులో ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు నా కూతుర్లు సేఫ్గా ఉండాలని కోరుకుంటారు. అది పుట్టిల్లైనా సరే, మెట్టినిల్లైనా సరే, బంధువుల ఇల్లు అయినా సరే, ఎక్కడికి వెళ్తున్నా సరే సేఫ్గా వెళ్ళాలి, సేఫ్గా ఉండాలి, సేఫ్గా తిరిగి రావాలి అని కోరుకుంటారు. కానీ అలాంటి సేఫ్టీని ఇస్తుంది అనుకున్న ఆర్టీసీ బస్సుని ఒక కంకర లారీ గుద్దేయడము, అక్కడ ముగ్గురు పిల్లలు చనిపోవడము, ఇప్పుడు ఈయన సంతోషాన్ని పంచుకోవాలనుకున్న ఈయన బాధని పంచుకోవాలన్నా కనీసం కుటుంబంలో అన్న ముగ్గురు పిల్లలు కూడా లేకపోవడం అన్నది ఆయన పరిస్థితిని ఒకసారి ఆలోచించండి. ఒక అమ్మాయికి తప్పు జరిగింది, ఒక అమ్మాయికి ఏదో జరిగింది అంటే మిగిలిన ఇద్దరు కూతుర్లను చూసుకుంటూ నేను బతికేస్తానులే అనుకుంటారు. ఇద్దరు కూతుర్లకు ఏదో జరిగినా మిగిలిన ఒక్కరిలోనే వాళ్ళిద్దరిని నేను చూసుకుంటూ ఈ జీవితాన్ని వెల్లదీస్తాను అనుకుంటాడు. కానీ ముగ్గురు లేకపోతే, సో మనం ఏదైతే మాట్లాడుతున్నామో ఎల్లయ్య గౌడుకు సంబంధించిన ఆయన ఆలోచనని, ఇప్పుడు ఆయన ఉన్న పరిస్థితిని, ఆయన మానసిక స్థితిని మనం గుర్తు చేసుకోవాలి. అందుకే అంటున్నా ఇది నరకం. రెండేళ్ల పాప చనిపోయిన దాన్ని కష్టం అనుకుంటే ముగ్గురు కూతుళ్ళు, చేతికొచ్చిన కూతుర్లు చనిపోవడం అన్నది ఖచ్చితంగా నరకమే. అలాంటి నరకాన్ని ఎల్లయ్య గౌడ్కి ఇచ్చారు. కానీ మనం కోరుకోవాల్సిన ముగ్గురు అమ్మాయిలకి స్వర్గప్రాప్తి లభించాలని మనం కోరుకోవాలి. ఆ తండ్రికి ప్రపంచంలో ఉన్న అత్యంత శక్తివంతమైన ఆ గుండెని ఆయనకి ఇవ్వాలని మనం కోరుకోవాలి. ఇప్పటి నుంచి ఆ కోల్పోయిన ఆ ముగ్గురు కూతుర్లను వాళ్ళను ఏదైతే ఆయన చదివించాలనుకున్నారో, వాళ్ళని ఎక్కడికైతే ఏ హైట్స్కి అయితే తీసుకెళ్లాలనుకున్నారో ఆ హైట్స్ తీసుకెళ్ళలేకపోయినందుకు ఆయన బాధపడడం కన్నా ఆ స్థాయి వరకు వాళ్ళని తీసుకెళ్ళేందుకు గర్వపడాలని చెప్పాలి. మనందరం కూడా ఆయనకి తోడుగా ఉన్నాము అని ఒక మెసేజ్ అయితే ఇవ్వాల్సిన అవసరం ఉంది.